హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త. పాత పెన్షన్ విధానం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ OPS పునరుద్ధరణ తాజా సమాచారము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే 2004లో అప్పటి కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని ఓల్డ్ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి దాని స్థానంలో నూతన జాతీయ పెన్షన్ విధానాన్ని NPS ప్రవేశపెట్టింది. ఈ నిర్ణయం ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల పదవి విరమణ అనంతరం ఆర్థిక భద్రతపై తీవ్ర ప్రభావం చూపింది. నాటి నుండి ఉద్యోగులు తమకు తీవ్ర అన్యాయం జరిగిందనే ఆవేదనతో ఉన్నారు. ఈ నేపథ్యంలో OPS పునరుద్ధరణ కోసం దేశవ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఏకతాటిపైకి వచ్చి తమ పోరాటాన్ని ఉధృతం చేస్తున్నాయి. దేశవ్యాప్త ఉద్యమం, ప్రభుత్వాలపై పెరుగుతున్న ఒత్తిడి, భారత్ బంద్కు పిలుపు, OPS పునరుద్ధరణకై ఏకైక అజెండాగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు 2005 మార్చి నెలలో భారత్ బంద్ నిర్వహించాలని నిర్ణయించాయి. ఇది ఉద్యోగుల సంఘటిత శక్తిని మరియు వారి డిమాండ్ తీవ్రతను తెలియజేస్తుంది. పార్లమెంటులో ప్రతిధ్వని. ఈ సమస్య ప్రాధాన్యతను గుర్తిస్తూ ఇటీవల లోక్సభలో ప్రతిపక్షాల సభ్యులు పాత పెన్షన్ విధానం పునరుద్ధరణకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టారు. ఇది ఉద్యోగుల పోరాటాన్ని రాజకీయ వేదికపై బలంగా తీసుకెళ్లింది. కేంద్ర ప్రభుత్వ స్పందన మరియు భవిష్యత్ కార్యాచరణ. ఉద్యోగుల నుండి వస్తున్న తీవ్ర ఒత్తిడి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి సారించి సమస్య పరిష్కారానికి కసరత్తు ప్రారంభించింది. అధ్యయన కమిటీల ఏర్పాటు. పెన్షన్ విధానాలపై సమగ్రంగా అధ్యయనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీలను ఏర్పాటు చేయనుంది. మొదటి కమిటీ పాత పెన్షన్ విధానాన్ని ఏ విధంగా, ఏ మార్పులతో అమలు చేయవచ్చో అధ్యయనం చేసి జనవరి 1, 2026 నాటికి అమలు చేసేలాగా నివేదిక సమర్పిస్తుంది. రెండవ కమిటీ ఈ విధానం అమలుకు అవసరమైన సాంకేతిక, ఆర్థిక మరియు పరిపాలనాపరమైన అంశాలను విశ్లేషించి కేంద్రానికి నివేదిక ఇస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రభావం. ఉద్యోగుల పెన్షన్ అనేది వారి హక్కు అని, అది కేవలం ప్రభుత్వ దయ కాదని సుప్రీంకోర్టు పలు తీర్పులలో స్పష్టం చేసింది. ఈ తీర్పుల స్ఫూర్తితో ఉద్యోగులకు గరిష్ట ప్రయోజనం చేకూరేలాగా కేంద్ర నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వివిధ శాఖల సహకారం. ఈ సంక్లిష్టమైన ప్రక్రియలో DRDO, telecom మరియు ఇతర కీలక ప్రభుత్వ రంగ సంస్థల అనుభవాన్ని, సహకారాన్ని తీసుకోనున్నారు. మెగా మెమరాండం. ఉద్యోగులకు ఉద్యోగ సంఘాల వ్యూహాత్మక అడుగు. తమ డిమాండ్ను మరింత బలంగా కేంద్రం ముందుంచేందుకు అఖిల భారత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల సమాఖ్య ఒక బృహత్ కార్యాచరణకు పిలుపునిచ్చింది. లక్ష్యం ఏమిటంటే దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఉద్యోగి నుండి మద్దతును ప్రతి రూపంలో సేకరించి, పత్ర రూపంలో సేకరించి మెగా మెమోరాండం పేరుతో ఒక సమగ్ర నివేదికను కేంద్ర కేబినెట్కు సమర్పించడం. దీనికి గడువు వచ్చేసి ఈ ప్రక్రియ మొత్తం జూన్ 23, 2025 ఉదయానికల్లా పూర్తి కావాల్సి అయితే ఉంది. సేకరణ ప్రక్రియ క్షేత్రస్థాయిలో మండల, తాలూకా స్థాయిలో ఉద్యోగుల నుండి మద్దతు పత్రాలను సేకరించాలి. దీనికోసం 3 సెల్స్ ఏర్పాటు చేయాలి. ఇక జిల్లా స్థాయి సేకరించిన పత్రాలను స్పైరల్ బైండింగ్ చేసి ప్రధాన పత్రంతో ఒక పాటుగా ఒక డాకెట్ కవర్లో జిల్లా కలెక్టర్కు అందించాలి. రాష్ట్ర లేదా కేంద్ర స్థాయి రెండవ కాపీని రాష్ట్ర కార్యాలయానికి, మూడో కాపీని రికార్డు కోసం జిల్లా కార్యాలయంలో భద్రపరచాలి. న్యాయ పోరాటం మరియు నిధుల సేకరణ. ఉద్యమంతో పాటు న్యాయ పోరాటం కూడా సమర్థవంతంగా కొనసాగుతోంది. S30 case. S30 అనేది ఉద్యోగ సంఘం జనవరి 1, 2006 నుండి పెన్షన్ ఫిక్సేషన్పై ట్రైబ్యునల్లో వేసిన కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో నడుస్తోంది. ఈ కేసు అనుకూల తీర్పు వస్తే దేశవ్యాప్తంగా దాదాపుగా 20 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుంది. ఇకపోతే నిధుల సేకరణ, న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చుల కోసం ఉద్యోగుల నుండి విరాళాలు అయితే సేకరిస్తున్నారు. విరాళాల మొత్తము ప్రతి ఉద్యోగి నుండి 100 లేదా 200 వరకు సేకరించాలని అయితే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇకపోతే ఈ సమన్వయం మరియు సమాచార ప్రచారం. ఈ బృహత్ కార్యాచరణను విజయవంతం చేయడానికి అన్ని స్థాయిలలో స్పష్టమైన సమన్వయం మరియు సమాచార మార్పిడి అత్యవసరం. జిల్లా నాయకుల బాధ్యత. జిల్లాలోని అన్ని వివరాలను ఎప్పటికప్పుడు కేంద్ర కార్యాలయానికి నివేదించాలి. మార్గనిర్దేశం కోసం హైదరాబాద్లోని ప్రధాన కార్యాలయంతో సంప్రదింపులు జరపాలి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. కేంద్ర కార్యాలయం హైదరాబాద్లో నెంబరు, రాష్ట్ర విభాగం నెంబర్ అయితే స్క్రీన్ పైన అవైలబుల్ ఉంది. ఇక పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ కోసం జరుగుతున్న ఈ పోరాటం చారిత్రాత్మకమైనది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ హక్కుల సాధన కోసం ఉద్యమాలు, న్యాయ పోరాటాలు, రాజకీయ ఒత్తిడులు అనే త్రిముఖ వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపై సానుకూలంగా స్పందించి ఏర్పాటు చేయబోయే కమిటీ నివేదికలు మరియు ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఉద్యోగులు ఆశిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ అంశంపై జరగబోయే పరిణామాలు దేశ భవిష్యత్తును ప్రభావితం చేయనున్నాయి.